జిల్లాలో యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వాములు కావడం ఎంతో ఆనందదాయకమని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర అవగాహన కార్యక్రమంలో భాగంగా సోమవారం ఏలూరు సిఆర్ రెడ్డి పబ్లిక్ స్కూల్ నుంచి ఇండోర్ స్టేడియం వరకు నిర్వహించిన భారీ ర్యాలీలో జిల్లా పరిషత్ chairperson Ganta Padmasri, Eluru MLA Badeti Radhakrishnaiah, joint collector Dhatri Reddy, Eluru నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులతో కలిసి కలెక్టర్ వెట్రిసెల్వి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందించే యోగాభ్యాసంను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో భాగంగా చేసుకోవాలని చెప్పారు. జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మే 21వ తేదీ నుండి జూన్ 21వ తేదీ వరకు నెల రోజుల పాటు జిల్లాలోని గ్రామ, మండల, పట్టణ, నగర ప్రాంతాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమాల్లో ప్రజలు, ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని, ఇదే స్ఫూర్తితో ప్రజలు యోగాంధ్ర కార్యక్రమం తర్వాత కూడా యోగాభ్యాసంను ప్రతిరోజు చేయాలని అన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ యోగా ద్వారా ఎన్నో శారీరక, మానసిక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ యోగాభ్యాసన చేయాలని చెప్పారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపు మేరకు రాష్ట్రంలోని 2 కోట్ల మందికి పైగా ప్రజలు యోగాభ్యాసన కార్యక్రమంలో పాల్గొంటున్నారని అన్నారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి విజ్ఞప్తి మేరకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను విశాఖపట్నంలో నిర్వహించేందుకు అంగీకరించారని, ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి కూడా పాల్గొనడం ఎంతో గొప్ప విషయమని అన్నారు. యోగాభ్యాసన ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం పెరుగుతుంది. కావున ప్రజలందరూ ట్రైనర్ల ద్వారా యోగాలో శిక్షణ తీసుకుని ప్రతిరోజు యోగాభ్యాసం చేయాలని అన్నారు. అనంతరం ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన యోగాసనాల కార్యక్రమంలో collector Vetriselvi, MLA Badeti Radhakrishnaiah, mayor Noorjahan Pedababu, joint collector Dhatri Reddy తదితరులు పాల్గొన్నారు. తొలుత యోగా గురువు ధర్మారావు యోగా విశిష్టతను వివరిస్తూ వివిధ ఆసనాలు వేసే పద్ధతిని నేర్పుతూ ఆ ఆసనాల ప్రాముఖ్యతను సవివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathi, corporation cooption member SMR Pedababu, జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, మున్సిపల్ కమిషనర్ భానుప్రతాప్, పలువురు కార్పొరేటర్లు, ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతిరోజు ప్రధానం వీటికి దూరంగా ఉండడం.
మనం యోగాంధ్ర క్యాంపెయిన్ స్టార్ట్ చేసాము మే 21కి. జూన్ 21 దాకా యోగాంధ్ర క్యాంపెయిన్ చేయాలి. మనం ఇంటర్నేషనల్ యోగా డే రోజుకి జూన్ 21కి మనము ఫైనల్ ప్రోగ్రామ్ చేయాలన్నది మనకి ఇన్స్ట్రక్షన్స్. అందులో భాగంగా చాలా యాక్టివిటీలు చేస్తున్నాము. ప్రతి డిపార్ట్మెంట్, పబ్లిక్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నాము. అన్ని చోట్ల కాంపిటీషన్స్ పెడుతున్నాము. ఎవ్రీ డే అన్ని గ్రామంలో, అన్ని మండలాల్లో, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా యోగా ప్రాక్టీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ అవేర్నెస్ కల్పించడానికి కోసం ఇవాళ మనం యోగాంధ్ర ర్యాలీ చేస్తున్నాము.
అందులో అందరూ పబ్లిక్ డిపార్ట్మెంట్స్ అండ్ మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ మొత్తం ప్రోగ్రామ్ యోగా ఒక ఇంపార్టెన్స్ చెప్పడానికి, yoga is a way of life, so everybody should learn yoga అనే మెసేజ్ని కన్వే చేయడానికి కోసమే ఈ ర్యాలీ చేస్తున్నాం. Thank you.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెల నుంచి కూడా, అంటే వచ్చే 21వ తారీఖున ఏదైతే యోగా డే జరుగుద్దో మరి ప్రజలకి అవగాహన కల్పించాలి, యోగా వల్ల ఫలితాలు ఏంటనేది చెప్పాలనే ఉద్దేశంతో మరి నెల నుంచి కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా యోగా చేస్తే ఆరోగ్యం ఎలాగుంటుంది, ఆలోచన ఏ విధంగా పెరుగుద్ది అనేది ప్రతి మనిషికి తెలియాలి. మనిషి జీవనంలో యోగా ఒక పార్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మరి బ్రహ్మాండమైన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో మరి అందరూ కూడా అధికారులు కానీ, మేయర్ గారు కానీ, నేను కానీ అందరం కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ప్రజలకి ఇవన్నీ కూడా ఇటువంటి చేసినప్పుడు ఈ ఎందుకు జరుగుతున్నాయి, యోగా వల్ల ఏంటి అనేది పక్కన వాడికి ఆలోచన వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా యోగా చేస్తే ఎంత ఆరోగ్యంగా ఉంటారనేది మనం అందరం కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది.
యోగా గురువు గారు ధర్మారావు గారు వేదిక దగ్గరకు రావాలండి. అందరికీ కూడా మీకు
డెఫినెట్గా యోగా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకనంటే రమారమి 80 లక్షల మంది దాకా యోగాలో పాల్గొన్నట్టుగా మన రాష్ట్రంలో తెలుస్తుంది. కానీ దాన్ని 2 కోట్ల వరకు తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉందని మరి గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా అందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరూ దయచేసి మ్యాట్స్ మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాను. యోగా చేసే వాళ్ళందరూ కూడా మ్యాట్స్ మీద కూర్చోవలసిందిగా.
ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల 21వ తారీఖున జరగబోయే యోగా దినోత్సవానికి సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వేదికగా మరి యోగా డే సందర్భంగా మన రాష్ట్రానికి విచ్చేస్తున్న శుభ సందర్భంగా మరి ఈ నెల రోజుల పాటు కూడా యోగాకు సంబంధించి అవగాహన ర్యాలీలు కానివ్వండి, అదేవిధంగా ప్రజలందరినీ కూడా కలుపుకొని మరి యొక్క కార్యక్రమాలు యోగా వల్ల ఏ విధమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్పి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మేమందరం కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తాం.